Koratala Siva తొలి రోజుల్లో రచయితగా పనిచేసిన సినిమాల్లో మనకు తెలియనివి కూడా ఉండే అవకాశం ఉంది. జి నాగేశ్వరరెడ్డి దర్శకత్వంలో వచ్చిన గర్ల్ ఫ్రెండ్ చిత్రానికి కథ, మాటలు అందించారు. ఈ సినిమాకు కొరటాల పనిచేశారని చాలా మందికి తెలియదు. అందులో రవి శివ అని టైటిల్ కార్డులో పడుతుంది. 2005లో బోయపాటి శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన Badhra సినిమాకు రచయితగా పనిచేసి మంచి పేరు సంపాదించాడు Koratala Siva. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా వచ్చిన Munna చిత్రంతో డైలాగ్ రైటర్ గా ఫేమస్ అయ్యారు. ఎన్టీఆర్ తో తొలిసారిగా బృందావనం చిత్రానికి పనిచేశారు. ఈ చిత్రానికి సైతం వంశీ పైడిపల్లె డైరెక్టర్. స్టోరీ, డైలాగులు కొరటాల శివవే. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా వచ్చిన ఊసరవెల్లి చిత్రానికి డైలాగ్ రైటర్ గా కొరటాల పనిచేశారు. బాలయ్య కెరీర్ లో సూపర్ హిట్ గా నిలిచిన సింహ చిత్రానికి Koratala Siva గోస్ట్ రైటర్ గా పనిచేశారని వికీపీడియాలో సైతం ఉంటుంది. దర్శకుడిగా, డైరెక్టర్ గా తొలి సినిమా Mirchi సూపర్ హిట్ కావడంతో కొరటాల వెనుదిరిగి చూసుకోవాల్సిన పని లేకపోయింది. మహేష్ తో Srimanthudu తీయటం, అది పెద్ద హిట్ అవడంతో కొరటాల పెద్ద డైరెక్టర్ల జాబితాలో చేరిపోయారు. ప్రస్తుతం ఎన్టీఆర్ తో చేస్తున్న janatha Garage ఆగస్టు 12న విడుదల కానుంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా విడుదల కాకముందే కొరటాలని హాట్ కేకులా నిర్మాతలు వరుసపెట్టి ఆయనతో అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. ఆయనతో నిర్మాతలు 2 సినిమాలను లైన్లో పెట్టారని చెప్పుకోవాలి. నిర్మాత దానయ్యతో Koratala Siva పుట్టినరోజును పురస్కరించుకుని ఓ ప్రాజెక్టును ప్రకటించారు. రామ్ చరణ్ గాని అఖిల్ గాని హీరో అయ్యే అవకాశం ఉందని సమాచారం.